ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం పశువుగల్లు గ్రామంలో జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్ నగదు అందజేశారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ఇచ్చిన మాట నిలబెట్టుకునే క్రమంలో భాగంగా నూతన సంవత్సరం ఒక రోజు ముందుగా ప్రతి పేదవాడు ఆనందంగా ఉండాలనే సంకల్పంతో మనం ఈ రోజు ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంచుతుంటే వారిలో కనిపిస్తున్న ఆనందం మన ప్రభుత్వానికి ఆశీర్వాదంగా ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ 7 నెలల కాలంలో క్రమం తప్పకుండా పెన్షన్లు పంపిణీ చేస్తున్న మాట పైన నిలబడే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అని, ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ల వలె చూస్తూ సంక్షోభం నుండి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువనేత మంత్రి IT శాఖ మంత్రి లోకేష్ ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణానికి నిరంతరం పాటుపడుతున్నారన్నారు. మనం దర్శి ప్రాంతంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ముందుకు తీసుకువెళుతూ సంక్షేమ పథకాలకు ప్రజలకు అందిస్తూ ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తున్న ఘనత మన ప్రభుత్వానిది అన్నారు. ఇలా కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ ముందుకు వెళుతున్న ప్రభుత్వాన్ని ఆదరించండి, అభిమానించండి, ఆశీర్వదించండి అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో టీడీపీ సీనియర్ నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అట్లాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. రేపు 1వ తారీఖు, ఇవాళ ఒక రోజు ముందుగానే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపడుతున్నాము రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో. మనం చూస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలందరూ ఎంతో సంతోషంగా, ఎంతో ప్రశాంతంగా ఉంటున్నారు. సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో ఇవ్వగలిగిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే కూటమి ప్రభుత్వం సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా యువ నాయకులు లోకేష్ గారు ఎంతో మంచి పరిపాలన ఇవ్వడానికి నిరంతరం కృషి చేస్తున్నారు. ప్రజలందరూ ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్నారు. ఒక మంచి పాలన కావాలని ఎట్లయితే అనుకున్నారో అలాంటి పాలనను ప్రజలంతా చూస్తున్నారు. ఈ 2025 మా దర్శి నియోజకవర్గం ప్రజలందరూ ఆరోగ్యంగా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.